నమస్తే, నేను మీ సతీష్. Obulapuram Mining Case సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. మరి ఏదైతే గతంలో ఆవిడ వేసుకున్నటువంటి క్వాష్ పిటిషను మరి తెలంగాణ హైకోర్టు కేసులో నుంచి ఆవిడకి డిశ్చార్జ్ ఇవ్వటం, మరి ఈ క్రమంలో ఈ రోజున సిబిఐ వేసినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టు కూడా మరొకసారి శ్రీలక్ష్మి కేసు పైన ఆవిడ పాత్ర పైన విచారణ జరిపి మూడు నెలల్లో నివేదికనివ్వాలి అంటూ కూడా తీర్పునిచ్చినటువంటి వైనం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా Obulapuram Mining Case నిన్న చూస్తే గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరో నలుగురికి ఏడేళ్ల శిక్ష, పదివేల రూపాయల జరిమానా సిబిఐ కోర్టు విధించింది. అయితే ఇందులో అటు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, లేదంటే కనుక కృపానందం కావచ్చు, లేదా శ్రీలక్ష్మి గారు, వీళ్ళ ముగ్గురికి కూడా ఊరట లభించింది అని అనుకున్నాం. మరి శ్రీలక్ష్మి గారు వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ పైన గతంలో తెలంగాణ హైకోర్టు విచారణ జరపడం, ఆవిడకి ఊరటనిచ్చారు, ఆవిడ పూర్తి ఆ కేసు నుంచే ఆవిడని తప్పించినటువంటి పరిస్థితి. మరి ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఎలా చూడాలి?
అంటే ఒకవైపు ఏమో సిబిఐ కోర్టు వీడి రాజగోపాల్కి ఏడేళ్ల శిక్ష వాళ్లతో సమానంగా వేయడంతో పాటు అదనంగా ఇంకో నాలుగేళ్ల శిక్ష వేసింది. అంటే gali janardhan reddy, వాళ్ళ బావమరిది ఓఎంసీ ఆయన శ్రీనివాసరెడ్డి, లేకపోతే ఆయన పిఏ అలీ ఖాన్, వాళ్ళతో పాటు ఏళ్ళ ఏడేళ్ళు వేసింది. ఆ ఏడేళ్ల శిక్షకు అదనంగా ఇతనేంటి ప్రభుత్వ ద్రోహిగా, ప్రభుత్వ అధికారిగా, గనుల శాఖ అధికారిగా ఉంటూ ఆ దోపిడి దొంగలతో కుమ్మక్కై ఇవాళ ప్రభుత్వానికి నష్టం చేయటం కాదు, జాతికి నష్టం చేసిన వీడి రాజగోపాల్ అటు ఏడేళ్ళు ఇటు నాలుగేళ్ళు శిక్ష పడిందంటే, ఆ రోజు గనుల శాఖ కార్యదర్శి, మామూలు కమిషనర్ స్థాయిలో ఉన్న అతనికే అంత శిక్ష వేసినప్పుడు మరి ఈ శ్రీలక్ష్మి ఆ రోజు గనుల శాఖ కార్యదర్శిగా మొత్తం చక్రం తిప్పింది ఆమె. ఇప్పుడు మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి ఆమె నిర్దోషిగా ప్రకటించింది. సిబిఐ న్యాయస్థానం కృపానందాన్ని కూడా రిలీవ్ చేసింది. అంటే ఆ రోజు నోట్ ఫైల్లో, సవిత ముందు పెట్టిన నోట్ ఫైల్లో క్యాప్టివ్ మైనింగ్ అని ఉంది. ఆ క్యాప్టివ్ అనే పదం జీవోలో మిస్ అయింది. జీవో జారీ చేసిన దానిపైన సంతకం ఎవరిది ఉంది? శ్రీలక్ష్మి. అంటే జీవోలో మిస్ అవ్వడం ఏంటి, నోట్ ఫైల్లో ఉండటం ఏంటి? అంటే ప్రధాన పాత్ర, క్రియాశీలక భూమిక అసలు దొంగ శ్రీలక్ష్మి. ఎందుకంటే ఆమె కూడా జైలు శిక్ష అనుభవించిన నేపథ్యంలో సరే క్వాష్ పిటిషన్ వేసుకుంది, హైకోర్టు దానికి అప్పుడు అనుమతి ఇచ్చింది. రిలీవ్ వచ్చిన నేపథ్యంలో ఆమె ఏంటి ఒక ఐదేళ్ళు ఇక్కడ చంద్రబాబు విభజన తర్వాత సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్నారు, బిట్వీన్ ఫోర్టీన్ టు నైన్టీన్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడో ఆమె తెలంగాణ నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావటం, విజయసాయిరెడ్డి మధ్యవర్తిత్వం, కేంద్రంపై ఒత్తిడి, ప్రతిసారి విజయసాయిరెడ్డి ఢిల్లీ రావడం, ఢిల్లీలో ఈమె ప్రత్యక్షం కావటం, ఇద్దరం కలిసి మరి కేంద్రాన్ని అడగటం, ఆమె జగన్మోహన్ రెడ్డికి మరి పురపాలక శాఖ కార్యదర్శిగా జాయిన్ అవ్వడం అంటే చీకటి వెలుగులుగా చూడాలా? వాళ్ళ శ్రీలక్ష్మి ఏంటి, eighty eight batch, senior most I A S. ఆమె స్థానంలో ఉన్న వాళ్ళు అసలు వాళ్ళ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు కావటం కాదు, చీఫ్ సెక్రటరీ కాదు, అసలు కేంద్ర కార్యదర్శి కూడా అయ్యే అవకాశం అనుకున్న నేపథ్యంలో అటు ఖతం. ఏది ఆమె కెరీర్ ఖతంగా చూడాలా దీన్ని? ఆమె ఆశ ఇవాళ ఈ దురాశ దుఃఖానికి చేటుగా చూడాలా? అంటే నువ్వు అధికారి అయినంత మాత్రాన ఇంత బరితెగింప? ఎలిగేషన్స్ ఏంటి? ఆ రోజు ఓఎంసీకి లైసెన్సులు ఇవ్వడంలో ఈమె gali janardhan reddy దగ్గర లంచం తీసుకుందని ఒక ఎనభై ఆరు లక్షలు మీడియా కథనాలు. అంటే ఇవాళ పదిహేనేళ్ళు మరి ఆ కేసు నడిచిన నేపథ్యంలో నీకు దగ్గర దగ్గర రెండు వందల పదకొండు మంది సాక్షులు, తొమ్మిది మంది నిందితులు, మూడు వేల నాలుగు వందలు ఏమో డాక్యుమెంట్స్. అంటే ఇవాళ అంతిమంగా అయినా ఏంటి, ఇవాళ న్యాయం గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచిందని, ఇవాళ ప్రజాధనం ఇవాళ పరిరక్షణ కోసం జరుగుతున్న ఒక యజ్ఞంగా చూడాలి దీన్ని. అప్పట్లో ఏంటంటే Chandrababu Naidu, Telugu Desam party, C P I Narayana, C P M రాఘవులు, including KCR, విపక్షాలన్నీ ధ్వజమెత్తాయి ఆ రోజు దీనిపైన. రాష్ట్రపతి దగ్గర నుంచి నీకు కాగ్, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి అటార్నీ జనరల్స్, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందరికీ, వీళ్ళు రాజ్యాంగ పెద్దలందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చారు, ఈ పుస్తకాలు పంచారు. ఏది బళ్ళారి మాఫియా, ఈ రెడ్డి బ్రదర్స్ మాఫియా, ఆ రోజేంటి mining mafia a threat to democracy అని. అందుకే అంటోంది ఏది మైనింగ్ మాఫియా ఓటమి, డెమోక్రసీ గెలుపు. దీన్ని అలా చూడాలన్నమాట. ఇప్పుడు ఇవాళ శ్రీలక్ష్మి ఇష్యూకి వచ్చేసరికి రాజగోపాల్కి పడిన శిక్ష మరి ఆమెకు కూడా పడాలి. అందుకే సుప్రీంకోర్టు ఇవాళ ఆదేశాలు ఏమని ఇచ్చింది, ఆ కేసు రీఓపెన్ చేయడమే కాదు, గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పుని పట్టించుకోకుండా మీరు విచారణ మళ్ళా చేయండి, మూడు నెలల్లో విచారణ పూర్తి చేయమని కూడా ఇచ్చిన ఆదేశాలు. ఇవాళ శ్రీలక్ష్మికి ఎంత జైలు, మళ్ళా జైలు తప్పదా? అతనికి ఏడేళ్ళు, నాలుగేళ్ళు, పదకొండేళ్ళ ఎవరికి? రాజగోపాల్కి. ఈమెకి ఏడేళ్ళు పడుద్దా, నాలుగేళ్ళు పడుద్దా, అదనంగా పదకొండేళ్ళు జైలా? శ్రీలక్ష్మి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఆమె పురపాలక శాఖ కార్యదర్శిగా మళ్ళా అవినీతి అక్రమాలు. ఎక్కడో ఆమె బిల్డింగ్ ఏదో ఉంటే ఆ బిల్డింగ్ ఏదో అద్దెకిచ్చి ప్రభుత్వ డబ్బులు స్వాహా చేయడం, విశాఖపట్నంలో, రాజమండ్రిలో, లేకపోతే ఇక్కడ ఎక్కడ మచిలీపట్నంలో మరీ అన్యాయం. ఏంటి, స్టేట్ గ్రీన్ బ్యూటీ కార్పొరేషన్ ద్వారా బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ కింద రెండు కోట్లు ఇచ్చి అక్కడ మున్సిపాలిటీ దానికి ఎంత ఉంటుందో ఆదాయం, మా అది మచిలీపట్నం మున్సిపాలిటీ బందరు ఒక పద్దెనిమిది లక్షల మున్సిపాలిటీ డబ్బులు వేసి రెండు కోట్ల పద్దెనిమిది లక్షలతో పార్కు పెట్టడం ఏంటి? ఆ పార్కులో శ్రీలక్ష్మి తండ్రి విగ్రహమా?
ఆయన ఎవరో రైల్వే ఉద్యోగి, ఆయన విగ్రహం ఏంటి? ఇప్పుడు రైల్వేలో రిటైర్డ్ ఉద్యోగి విగ్రహాలు మున్సిపల్ పార్కుల్లో పెడతారా? శ్రీలక్ష్మి తండ్రి కావడమే ఆ విగ్రహ ప్రతిష్టకి ఆయనకున్న అర్హత. అంటే ఇంత అవినీతి పరురాల్ని జాతికి అంగి అంకితం చేసిన అందించిన తండ్రి చిరస్మరణీయుడనా? ఆ ఎర్ర నాగేశ్వర విగ్రహావిష్కరణ అంటే ఏంటంటే ఆ రోజు పేర్ని నాని అంటే పేర్ని నానికి శ్రీలక్ష్మికి ఉన్న బంధమా? ఆయన మచిలీపట్నం ఎమ్మెల్యేగా పేర్ని నాని అంటే ఎలా ఎర్ర నాగేశ్వరరావు విగ్రహం పెడతారు? దానికి ఏదో ఐదు లక్షలు ఇస్తానని, విగ్రహానికి ఖర్చు ఎంత అయిందో చెప్పండి. మా నాన్న విగ్రహం ఐదు లక్షలు ఇస్తానని ఇచ్చిందా? ఐదు లక్షలు కూడా ఎగ్గొట్టింది అంటున్నారు. అంటే ఇవాళ శ్రీలక్ష్మి ఈ పరిస్థితి ఇది ఒక గుణపాఠం. వీడి రాజగోపాల్ ఇవాళ ఏడేళ్ల జైలు, ఇది ఇప్పుడు ఉన్నటువంటి అధికారులకు ఒక లెసన్. జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని మనం చూసాం, వెంకటరెడ్డి ఎవరు మైనింగ్ కార్పొరేషన్ ఎండి, అటు గనుల శాఖ, రెండు పదవులు అతనికే కట్టబెట్టి దోచిపారేశారు మైనింగ్. ఇరవై వేల కోట్ల మైనింగ్ ఇవాళ దోపిడీకి గురైందని రాష్ట్ర ప్రభుత్వం వైట్ పేపర్లో చెప్పింది. అంటే రాజగోపాల్ శిక్షే మరి వెంకటరెడ్డికి కూడా తప్పదా? పోలార్ బేర్ లేకపోతే వాసుదేవరెడ్డి ఏంటది, అతను రైల్వేలో ఉండాల్సిన తీసుకొచ్చి ఇక్కడ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ చేయడం అంటే అటు కమిషనర్గా ఏది డిస్టిలరీస్ అండ్ బెవరేజెస్ రెండు పదవులు కట్టబెట్టి అది అసలు ఎంతో తెలియదు. అది లక్షా ముప్పై వేల కోట్ల మద్యం అమ్మారంటున్నారు సోమిరెడ్డి. మనకు తెలిసి ఆ వైట్ పేపర్లో లక్ష కోట్ల మద్యము, అందులో కూడా ninety nine point four percent నీకు నగదే, జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ ఏదో digital.
నగదే, digital cash, Digital money.
అది నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ అన్నాడు కృష్ణదేవరాయలు, అసలు నలభై వేల కోట్లు అంటున్నారు. అంటే ఇప్పుడు gali janardhan reddy కొల్లగొట్టిన జాతి సంపద ఇనప ఖనిజం నలభై మూడు వేల కోట్లు అంటున్నారు. అప్పట్లోనే అది నాలుగు వేల మూడు వందల కోట్లను ఏమో తేల్చారు. అంటే అసలు అతను ఇచ్చిన లైసెన్స్ ఏంటి? రాజశేఖర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అరవై ఆరు హెక్టార్లలో నీకు ఇనప ఖనిజం లీజుకు తీసుకుని అక్కడ తవ్విందెంత? నలభై వేల టన్నులే. సిబిఐ జేడి లక్ష్మీనారాయణ చెప్తున్నాడు, శాటిలైట్ ఉపగ్రహ చిత్రాల ద్వారా నిర్ధారించాం మేము, వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసింది లక్ష నలభై వేల టన్నులు, అంటే లక్ష టన్నులు ఎక్కడో తవ్వేశారు. అదే కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్లే చెరిపేశారనమాట. సుంకులమ్మ గుడిని కూలగొట్టారు, మొత్తం ఛిద్రం చేశారు, భూగర్భాన్నే ఛిద్రం చేశారు. వీళ్ళు కుబేరులు అయిపోయారు. ఈ అధికారులందరికీ గడ్డి మేపాడు. ఇవాళ అధికారులు ఇవాళ జైలు పాలు, జనార్దన్ రెడ్డి గాలి జైలు పాలైన పరిస్థితుల్లో ఇవాళ శ్రీలక్ష్మి ఇంకా రిటైర్మెంట్ జైల్లోనా?
విశ్రాంతం ఏ జైలు? వాళ్ళ చెంచల్ కూడా జైలు కాదు, మరి రాజమండ్రి జైలా? చూడాలి ఏం జరుగుద్దో.
Thank you.